మహిమ రాగనే పాప మయమైన దుస్థితి మరలిపోవును ఒక్క మాటుగానే. మహిమ గన్పంగనే మలినమంతయు నడుగంటి పోవును ఒక్క అదుపులోనే. మహిమ చుట్టంగనే మహిమ లోపల నుండి శుభవార్త వినబడు శ్రోత్రములకు. మహిమ ప్రకాశింప మహిమ రక్షకుని దర్శనము లభించును తనివి దీరా. మహిమ చూచిన భయమంద మనకు గలదు. మహిమ భయము బోగొట్టు మహిమ నుండి. మహిమ పరలోక మహిమకు మార్గమగును. మహిమకై వేడుడి భువిని మనుజులారా. మహిమకై వేడుడి భువిని మనుజులారా. మహిమకై వేడుడి భువిని మనుజులారా.